గొప్ప సభను ఏర్పాటు చేసినటువంటి, ఎందుకంటే శ్రీశ్రీ గారు అంటారు ఒకరొస్తే సభ, ఇద్దరు వస్తే మహాసభ అని. ఇక్కడ అన్న అనేక మంది వచ్చారు కనుక మహా మహాసభ. మరి అన్న రిపబ్లికన్ సారథి వారధి మనందరికీ స్ఫూర్తి ప్రదాత డిబి లోక్ గారు, అదేవిధంగా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మరి ఆ దళిత సీనియర్ నాయకులు, దళిత కామ్రేడ్ అనాలండి జంగా బాబురావు గారు, మరి అదేవిధంగా మన పరశురాముడు గారు, అదేవిధంగా ముస్లిము మన కాదర్ వలీ గారు, తమ్ముడు తిరుపతిరావు గారు, అదేవిధంగా పెయ్యల సినిమా మాలమహానాడు భుజాన్ని వేసుకుని తిరిగినటువంటి బా ఇది, అదేవిధంగా మరి సత్యనారాయణ గారు, ములపల్లి సత్యనారాయణ గారు ఏకైక మహిళగా మాతా రమాబాయి సంఘం పేరుతోటి చాలా మహిళల్ని చైతన్యం చేస్తున్నటువంటి, మనం వదిలేసినటువంటి కార్యక్రమాన్ని సోదరి చక్కగా చైతన్యం చేస్తున్నటువంటి మాతా రమాబాయి సంఘ సభ్యులు మరి పుణ్యవంతులు రజనీ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి వేదిక కింద ఇంకా చాలా ఇంటలెక్చువల్స్ ఉన్నారు, వాళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేక జైభీములు. నేను రాజ్యాంగంలో బ్యూటిఫికేషన్ మాత్రమే చెప్తాను. రాజ్యాంగం యొక్క సుందరీకరణ ఏంటి అనేటువంటి ఒక అంశం నేను దీని మీద ఒక వీడియో చేశాను. అది దగ్గర లక్ష వ్యూస్ వ్యూవర్స్ వెళ్ళింది. అసలు అంబేద్కర్ కంటే ముందు రాజ్యాంగాలు చాలామంది రాశారు, అవన్నీ చెత్తబుట్టలోకి వెళ్ళిపోయాయి అనేటువంటి అంశం మీద ఒక ఎవరు సృజించినటువంటి కోణంలో నేను వీడియో చేశాను. అయితే ఇప్పుడు బ్యూటిఫికేషన్, అసలు భారత రాజ్యాంగ సుందరీకరణ ఏంటంటే జస్టిస్, లిబర్టీ, ఈక్వాలిటీ, ఫెటర్నిటీ, న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటువంటి బ్యూటిఫికేషన్ భారత రాజ్యాంగానికి పీఠికలోనే ఒక సుందరీకరణమైనటువంటి అంశం అది. ఇది అన్ని ప్రజలకి సంబంధించినటువంటి అంశం. ఇది న్యాయం ఒక కులానికో ఒక వర్గానికో ఒక మతానికో పరిమితమై ఆయన న్యాయం చేయలేదు. చట్టం ముందు అందరూ సమానమని చెప్తాము మనం. ఎందుకు చెప్పగలుగుతున్నాం? ఆ రాజ్యాంగంలోని ఆ జస్టిస్ అనేటువంటి అంశం మీద. మరి లిబర్టీ, స్వేచ్ఛ, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం ఈ రాజ్యాంగం కల్పించింది. ఎవరి మతాన్ని వాడు స్వేచ్ఛగా ఇచ్చేటువంటి సౌకర్యాన్ని కల్పించాడంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంత విజనరీ తోటి చేశాడో చూడండి. స్వేచ్ఛ అనేటువంటిది, ఆ స్వేచ్ఛను కాపాడడానికి కొన్ని ప్రాథమిక హక్కులు అనేటువంటి ఇచ్చి ఆ హక్కులకి భంగం కలిగితే సుప్రీంకోర్టు వాళ్ళకు కూడా వెళ్ళి కొట్లాడేటువంటి ఒక చక్కనైనటువంటి అంశాన్ని ఇచ్చాడు. సమానత్వం, సోషల్ ఈక్వాలిటీ. ఈ సోషల్ ఈక్వాలిటీ కోసమే కొన్ని S C S T B C minority and depressed and suppressed and oppressed కమ్యూనిటీస్కి కొన్ని రాయితీలు ఇచ్చి ఈ సోషల్ ఈక్వాలిటీ, సోషల్ జస్టిస్ అనేది చేయాలనేటువంటి ఒక నేపథ్యంలో వచ్చింది. ఆఖరికి లాస్ట్లో తీసుకున్నటువంటి ఫెటర్నిటీ. భారతదేశం అన్నది విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న సంస్కృతుల వారసత్వంతో ఉన్నటువంటి దేశం. ఈ భారతదేశంలోని సమైక్య భారత నినాదాన్ని తీసుకొచ్చేదే ఇది. దీనికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే రాజ్యాంగం అంటే రిజర్వేషన్ అనేటువంటి వాడు ఎవడైనా ఉన్నాడంటే వాడికి రాజ్యాంగం గురించి తెలియదని నేను చెప్తున్నాను. రాజ్యాంగం అంటే రిజర్వేషన్ కాదు, రాజ్యాంగం అంటే ఈ దేశ మూలాలు, రాజ్యాంగం అంటే ఈ దేశ సముఖ సమూలమైనటువంటి సమైక్య సందేశ అభివృద్ధి అనేటువంటిది భారత రాజ్యాంగం. ఈ దేశం, ఈ రాజ్యాంగం అన్ని వర్గాల ప్రజల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ కష్టపడి రెండు సంవత్సరాల పదకొండు రోజుల పద్దెనిమిది రోజుల పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే రాశాడు. ఛాలెంజ్, ఎవడైనా రమ్మనండి. రాజ్యాంగం రాశాడు, చాలా మంది రాశారని చెప్తారు. No, it is totally fraud. ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడిగా కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో ఉన్నటువంటి డ్రాఫ్టింగ్ కమిటీ ఉన్నటువంటి అందరిలోని అందరూ వెళ్ళిపోతే కృష్ణస్వామి అయ్యంగార్, గోపాల స్వామి అయ్యంగార్, టిపి ఖైతాన్, సయ్యద్ సాదుల్లా ఇలాంటి వాళ్ళందరూ జారిపోతే ఈ దేశానికి సేవ చేసేటువంటి అదృష్ట భాగ్యం నాకు కలిగిందని పులకించిపోయి షుగర్ పేషెంట్ గా ఉన్నటువంటి ఆయన చిన్న చిన్న పియ్య రద్దుని పెట్టుకుని రెండు సంవత్సరాల పదకొండు రోజుల పద్దెనిమిది నెలల పదకొండు రోజుల పద్దెనిమిది నెలల పాటు అలా శ్రమించి ఈ దేశానికి అత్యున్నతమైనటువంటి గ్రంథాన్ని తీసుకొచ్చాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అదే హిందువులకి రామాయణ మహాభారత ఇతిహాస గ్రంథాలు పవిత్ర గ్రంథాలు అయితే, ముస్లింలకి ఖురాన్ పవిత్ర గ్రంథం అయితే, మరి క్రైస్తవులకి బైబిల్ పర ప్రధాన గ్రంథం అయితే, మరి బౌద్ధులకి త్రిపీఠకాల ప్రధాన గ్రంథం అయితే, జైనులకి అంగాలు ప్రధాన గ్రంథం అయితే, జెండవస్థ అనేది పారసీలకి పవిత్ర గ్రంథం అయితే, ఈ పవిత్ర పరమ పవిత్ర గ్రంథాలన్నిటికీ కూడా పవిత్ర గ్రంథం భారత రాజ్యాంగం. సోదరులారా, ఇది భారత రాజ్యాంగం సత్తా అని చెప్పి మనం చేస్తూ మరి ఈ అంశాలు, చాలా అంశాలు రాజ్యాంగం అనగానే అనువనువున మాట్లాడాలనేటువంటి దీని మీద నేను ఓ పూర్తి స్థాయి రీసెర్చ్ చేసినటువంటి చేశాను. మరి ఇవాళ కలెక్టరేట్లో కూడా సాయంకాలం ఉంది, ఒక మెయిన్ స్పీకర్గా నన్ను అక్కడికి పిలవడం జరిగింది. మరి ఏదైనా సరే ఈ రాజ్యాంగం చెప్పండి, భారత రాజ్యాంగం అనేది భారత ప్రజల యొక్క ఆశాకిరణం. ఇది కులానికి, మతానికి, వర్గానికి, వర్ణానికి అతీతమైనటువంటి గ్రంథం. అటువంటి గ్రంథాన్ని రాసినటువంటి అంబేద్కర్ కూడా అందరికీ అందరి వారు అంబేద్కర్ అని చెప్పి చాటి చెప్పండి. ఎవడైనా కులతత్వవాది అంబేద్కర్ కొందరి వారంటే ఆడికి అసలు భారతదేశంలో ఉండే అర్హత లేదని మనం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉందని మనం చేస్తూ అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ సందర్భంగా ఒక్కసారి జై భీమ్ నినాదాలతోటి జై భీమ్, గట్టిగా జై భీమ్, జై భీమ్. Thank you.
మరి ఇంకా చాలా మాట్లాడతారు. దయచేసి కోర్టులో కూడా ఇప్పుడు ఐదు నిమిషాలు.